ఆదిలాబాద్ జిల్లా బేలా మండలంలోని మసాలా బి ప్రాథమికోన్నత పాఠశాలలో ఘనంగా బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. ఈ బతుకమ్మ వేడుకలలో విద్యార్థులు రంగురంగుల పువ్వులతో చక్కగా బతుకమ్మలను అలంకరించారు. డీజే పాటల మధ్య విద్యార్థులు బతుకమ్మ పాటలకు నృత్యాలు చేశారు. ఈ సందర్భంగా ప్రధాన ఉపాధ్యాయులు మాట్లాడుతూ దసరా సెలవులు ఉన్నందున ముందుగానే బతుకమ్మ సంబరాలు నిర్వహించామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు బోయర్ సంతోష్, అటెండర్ మారుతి, విద్యార్థులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రాథమికోన్నత పాఠశాలలో బతుకమ్మ వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ బతుకమ్మ వేడుకకు పిల్లలందరూ చక్కగా తయారై పూలు, రంగురంగుల పూలు తీసుకొని బతుకమ్మ పూరించి చక్కగా బతుకమ్మ ఆడడం జరిగింది. ఈ రోజు నుంచి ఈరోజు పాఠశాలకు చివరి పని దినం కావున ఈరోజు బతుకమ్మ పండుగ నిర్వహించడం జరిగింది. రేపటి నుండి పాఠశాలకు దసరా సెలవులు ఉంటాయి. తిరిగి పాఠశాల అక్టోబర్ 4 నాడు ఓపెన్ అవుతుంది.